Hi friends, welcome to Manasa recipes. Today tasty recipe వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ.
మరి ఈ చికెన్ దమ్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి ఈ బిర్యానీ కోసం
మనం రెస్టారెంట్ల చుట్టూ, హోటళ్ళ చుట్టూ తిరగాల్సిన పని లేకుండా ఇలా టేస్టీగా ఇంట్లోనే ఇలా చికెన్ బిర్యానీని మనం బర్త్డేలకి, చిన్న చిన్న పార్టీలకి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
హెల్తీగా
మీరు ఇలా చేసి పెట్టారంటే ఎవ్వరు కూడా హోటళ్ళని, రెస్టారెంట్లని అనకుండా పిల్లలు కూడా ఇంట్లోనే చక్కగా తినేస్తారు. ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేయొచ్చు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మానస రెసిపీస్ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఈ చికెన్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఇలా ఒక కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. చూడండి, ఇలా ముందుగా ఈ బాస్మతి రైస్ని ఒక కనీసం ఒక గంట పాటైనా ఇలా కడిగి నానబెట్టుకోండి. ఈలోపు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవడానికి ఇలా ఒక కడాయిలోకి ఒక ఏడెనిమిది టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చూడండి, దీనిలోకి పెద్దవైతే ఆరు, కొంచెం చిన్న సైజులో ఉంటే ఎనిమిది ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ని నేను ఇక్కడ ఎలా వేసుకున్నానో ఇలా నేను వేసుకున్నట్టుగా విప్పుకుంటూ వేసుకుంటే మనకు ఆనియన్స్ కూడా బాగా క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, మనం ఆనియన్స్ని ఎక్కువగా కలపకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక నిమిషం ఆగిన తర్వాత మళ్ళీ కలుపుకుంటూ ఇలానే నిమిషానికి ఒకసారి కలుపుకుంటూ ఇలా మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, మనకు ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయ్యాయో, చాలా క్రిస్పీగా మనకు బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. వీటిని ఇలా వేరే ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఈ ఆయిల్ని కూడా మనం ఈ బిర్యానీలోకే యూస్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా ఒక కేజీ చికెన్ని
సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, బిర్యానీలోకి లెగ్ పీసెస్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని మసాలాని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టీ స్పూన్ పసుపు, ఒక టూ టీ స్పూన్స్ ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ జీరా powder, one teaspoon pepper powder, అలాగే
బిర్యానీ హోల్ గరం మసాలాని యాడ్ చేసుకొని మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ని, ఒక టూ టేబుల్ స్పూన్స్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకొని, అలాగే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బ్రౌన్ ఆనియన్స్ని ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మనకు బ్రౌన్ ఆనియన్స్ ఎంత క్రిస్పీగా అయ్యాయో.
ఇలా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు ఈ పీస్లకి మసాలా అంత బాగా పట్టుకుంటుంది. ఇలా రబ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక గుప్పెడంత పుదీనా, గుప్పెడంత కొత్తిమీరాకు, అలాగే ఒక పది పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వీటిని గ్రైండ్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకొని మళ్ళీ ఓసారి దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం మసాలాని బాగా పట్టించిన తర్వాతనే ఇలా పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక పావు కప్పు అన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ని సగం ఆయిల్ని దీనిలోకి యాడ్ చేసుకొని దీన్ని అంతా మిక్స్ చేసి దీన్ని ఇలా వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మరుగుతున్న నీళ్ళల్లో మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే సాజీరాతో పాటు హోల్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చిని, ఒక గుప్పెడంత పుదీనా, గుప్పెడంత కొత్తిమీరాకు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నాకు వీడియోలో స్కిప్ అయిపోయింది. చూడండి, దీన్ని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వల్ల ఈ హోల్ గరం మసాలా ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగి మనకు బిర్యానీ రైస్ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో ఇలా ఒక నిమ్మ చెక్కని పిండి మనం ఇందాక గంట పాటు నానబెట్టుకున్న రైస్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. మనం ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ కూడా తెల్లగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత దగ్గరుండి హై ఫ్లేమ్లో రైస్ని ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకు మెయిన్గా ఈ బిర్యానీ చేసుకోవాలంటే ఇలా రైస్ని ఉడికించడంలో ఉంటుంది, అలాగే మసాలా కలపడంలో ఉంటుంది. ముందుగా ఇలా హాఫ్ రైస్ని నేను ఇలా ఒక లేయర్గా వేసుకున్నాను. ఆ తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే లేయర్ లేయర్లుగా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ఒక లేయర్ కిందనే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకు మాడితే కొంచెం లైట్గా రైస్ కింద అడగంటుతుంది, అంతే. మనకు చికెన్ ఏమాత్రం మాడకుండా ఉంటుంది. ఇలా చికెన్ని ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నైంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాము. ముందుగా మనము రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఇలా మనం బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకొని మనం సగం ఆనియన్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ని చికెన్లో వేసుకున్నాము. మిగతా సగం ఇలా రైస్ పైన వేసుకొని అలాగే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని నేను ఇక్కడ కొంచెం పాలల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసి ఇలా వేసుకుంటున్నాను. మీ దగ్గర కలర్ కోసం వేసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే పాలల్లో నానబెట్టి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చూడండి, ఇప్పుడు దీనిలోకి నేను ఎగ్స్ని కూడా వేసుకుంటున్నాను. మీలో ఇష్టపడేవారైతే ఎగ్స్ని కూడా ఇలా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే మనకు బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చుట్టూ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇలా తడుపుకొని చేతితో ఇలా చేసుకుంటూ సన్నగా చేసుకుంటూ ఇలా చుట్టూ పెట్టుకోవాలి. చూడండి, దీన్నంతా ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా మూత పెట్టి గట్టిగా ప్రెస్ చేసామంటే మనకు మూత గట్టిగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఇలా చపాతీ పేనంని పెట్టి బాగా హీట్ చేసుకొని మనం ఈ గిన్నెని ఇలా పెట్టి
నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఇలా హోల్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఇలా మనకు ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా పొగలు రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకు బిర్యానీ దమ్ అవ్వడం స్టార్ట్ అయిపోయినట్టు. మళ్ళీ మనకు ఇరవై నిమిషాల దాకా పొగలు రావడం ఆగిపోతుంది. మళ్ళీ ఇరవై నిమిషాల తర్వాత మనకు పొగలు కక్కడం స్టార్ట్ అవుతుంది. చూడండి, మనకు మొత్తం ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా పొగలు కక్కుతుంది. అప్పుడు మనకు బిర్యానీ బాగా దమ్ అయిపోయిందని గుర్తుంచుకోండి. ఇలా పొగలు రావడం ఆగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని ఇలా ఒక ఇరవై నిమిషాల తర్వాత ఓపెన్ చేసామంటే మనకు గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఇలా వేయించిన జీడిపప్పు పలుకుల్ని ఇలా గార్నిష్ చేసుకొని ఇలా సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, మనకు రైస్ కూడా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో, చికెన్ కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా ఉడికింది. ఇలా బిర్యానీని ఇలా కింద పేనం పెట్టి ఇలా ఉడికించుకోవడం వల్ల మనకు చికెన్ బిర్యానీ బాగా దమ్ అవుతుంది. చూడండి, ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే టేస్ట్ కూడా అచ్చం రెస్టారెంట్లో తిన్నట్టుగా చాలా టేస్టీగా ఉంది. ఇలా నేను చెప్పినట్టుగా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే చికెన్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. అయితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.